రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలో గాలివాన బీభత్సం సృష్టించింది. గత సాయంత్రం ఉరుములు మెరుపులతో కురిసిన వడగండ్ల వర్షానికి పలు గ్రామాల్లో మామిడి పంట నేలరాలింది. వరి పంట నేలకొరిగి ధాన్యం పూర్తిగా రాలిపోయింది. చేతికొచ్చిన పంట నేలరాలి తీవ్ర నష్టం వాటిల్లగా ప్రభుత్వం తమను ఆదుకోవాలని రైతులు కన్నీటి పర్యంతమవుతున్నారు.
ఓ అయ్యా, అయ్యా అప్పులు చేస్తే అయ్యా, అప్పులైతే తెత్తరాని అయ్యా.
రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలోని పలు గ్రామాల్లో గత రాత్రి ఈదురుగాలులు వడగళ్లతో కూడిన భారీ వర్షం కురిసింది. దీంతో పలు గ్రామాల్లో దిగుబడికి సిద్ధంగా ఉన్న వరి పంటకు తీవ్ర నష్టం జరగ్గా మామిడికాయలు నేలరాలాయి. మొర్రాయిపల్లి మద్దికుంట గ్రామ శివారు మధ్య ప్రాంతాల్లో ఉన్న బత్తుల రాజం వ్యవసాయం క్షేత్రంలోని 2 ఎకరాల పొలం 120 మామిడి చెట్లకు గాను 60 చెట్లు వేర్లతో సహా మామిడికాయలు నేలరాలాయి. ముస్తాబాద్, మద్దికుంట, చీకోడు గ్రామాల్లోనూ వర్షం తీవ్ర ప్రభావం చూపింది. చేతికి అంది వచ్చిన పంట నేలపాలు కావడంతో రైతులు కన్నీటి పర్యంతం అవుతున్నారు.
ఒక 6 ఎకరాల వరి నాది నాశనం అయిపోయింది. 120 మామిడి చెట్లు ఉంటే 60 చెట్లు మొత్తం అయిపోయినాయి. ఇక చెట్లు అయితే చాలా ఇరిగినాయి. 60 చెట్లు అయితే మొత్తం అయిపోయినాయి. 60 మామిడి చెట్లు మొత్తం ఏం లేకుండా ఒక 10-15 లక్షల నష్టం జరిగింది.
కూలిపోయినాయి అవి.
షెడ్డు లేచిపోయింది. నా పరిస్థితి ఇది అయిపోయింది.
ఎన్ని చెట్లు ఉంటాయి?
120 చెట్లు ఉంటే 60 పోయినాయి.
60.
ప్రభుత్వానికి ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్రభుత్వానికి మన
ప్రభుత్వం నాకేమన్నా సహకరిస్తేనే కానీ మేము చాలా 6 నెలల నుంచి చాలా కష్టపడి జీవిత ఆధారం అవే అనుకొని సాధినం. ఇన్ని రోజుల నుంచి సంవత్సరం నుంచి కష్టపడ్డ పంట అది. 6 నెలలకు కష్టపడ్డ పంట ఇది మొత్తం నష్టమైపోయింది. మాకు ప్రభుత్వం ఏమన్నా సహకరిస్తేనే మేము బతకగలుగుతాం, లేకుంటే ఇసముచ్చుకొని సావాల్సిందే మా పరిస్థితి.
ఒక 5 ఎకరాలు కౌలు తీసుకున్నా. అది మొత్తం అకాల వర్షానికి మొత్తం వరి మొత్తం పోయింది. మొత్తం రాళ్ళు పడి మొత్తం ఖరాబ్ అయిపోయింది. మొత్తం ఒక్క ఇత్తు లేకుండా పోయింది. ప్రభుత్వం, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఖచ్చితంగా
ఏం లేదు, గోలకు ఒక కిత్తు కూడా లేదు మొత్తం.
మాకు ఏదన్నా సాయం చేయగలరని కోరుతున్నాం.
కిత్తు కూడా లేదు అసలు. పోసినా ఎత్తే ఏం లేదు అన్న, మరి గడ్డి తప్ప ఏం లేదు.
నేను కష్టపడి చేసిన లాగోడు అన్నీ పోయినాయి మొత్తం. ఇప్పుడు మనకు చేతి రాకుండా ఇత్తు చేతి రాకుండా అయింది.
ఎన్ని ఎకరాలు వేసినావు?
5 ఎకరాలు.
5 ఎకరాలు.
దిక్కులేక నేను దీన్ని పట్టుకొని చేసిన, నాకు ఏం లేదు ఆదరు లేక ఇది చేసిన అనుకున్న పరిస్థితి గిట్ల అయింది.
5 ఎకరాలు వేసినాం అయ్యా. ఒక్క ఎకరానికి 12,000 ఇచ్చుడు అయ్యా. మందులు చెప్పరాని మందులు మస్తు మందులు పోసినాం అయ్యా. అయ్యా నాకేమి రాలేదు, మొత్తం అప్పు అయింది అయ్యా. నేనేమి చేయదు అయ్యా.
అప్పుడు 3 లక్షలు తీసుకొచ్చి పెడితే అయ్యా పంట చేతికి రాకపాయే అయ్యా. ఓ అయ్యా అయ్యా ఈడ అయ్యాలను చేరెత్తురట 4 లక్షలు ఇచ్చిర్రు అయ్యా. ఇప్పుడు అవి ఎట్ట తెరపాలి అయ్యా? నాకు ఊరు బంగారు.
నేను ఇప్పటికే 3 లక్షలు అప్పు తీసుకొచ్చి పొలానికి పెట్టుబడి పెట్టిన. ఇప్పుడు ఈ పంటతోటి నేను అప్పులు తీర్చుకుందామా అని అనుకున్నాం, కానీ కోత టైం వచ్చేసరికి నా పరిస్థితి ఘోరం అయిపోయింది.
రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలంలోని పలు గ్రామాల్లో వర్షానికి దెబ్బతిన్న పంటలను కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్‌రెడ్డి వ్యవసాయ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ను ఫోన్ ద్వారా సంప్రదించి నష్టపోయిన రైతులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో market committee chairman Talari Rani Narasimhulu, మండల నాయకులు, వివిధ గ్రామ శాఖ అధ్యక్షులు, ఎస్సీసెల్, బీసీసీఎల్ మండల అధ్యక్షులు, జిల్లా నాయకులు పాల్గొన్నారు.
నిన్న ముస్తాబాద్ మండల ప్రాంతంలో వచ్చిన అకాల వర్షాల వల్ల, వడగళ్ల వాన వల్ల రైతులు చాలా మేర నష్టపోయారు. ముఖ్యంగా ముస్తాబాద్ మద్దికుంట ప్రాంతంలో ఈ వడగళ్ల వాన వల్ల రైతులు నష్టపోయినారు. ఏదైతే నష్టపోయినరో నష్టపోయిన రైతులకు ప్రభుత్వం అండగా ఉంటుంది. గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, కాంగ్రెస్ ప్రభుత్వం కానివ్వండి, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజాప్రభుత్వం, రైతు సంక్షేమ ప్రభుత్వం, రైతును తలెత్తుకుని ఉండే మాదిరిగానే ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. వాళ్ళ ఎన్నడూ లేని విధంగా గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలనలో రైతులు కంటతడి పెట్టిండ్రు, ఎద్దులు ఏడ్చినాయి. అందుకే ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అంటేనే దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏదైతే రైతు సంక్షేమ పథకాన్ని చేపట్టి రైతులకు రుణమాఫీ నుంచి సహా రైతుకు అన్ని విధాలుగా రావాల్సిన ఎరువుల సబ్సిడీ నుంచి మొదలుకుంటే ప్రతి సబ్సిడీని కూడా రైతుకు అందించి వ్యవసాయం దండగా అనుకున్న దాన్ని వ్యవసాయాన్ని పండగ మార్చిన ఘనత గత కాంగ్రెస్ ప్రభుత్వానికి.